నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. నీలియాస్ మాదాపూర్. నీలియాస్ నుంచి నేను లాస్ట్ వీడియో అన్నీ కూడా బడ్జెట్ రేంజ్లో చాలా మంచి శారీస్ అండి. ఒక్క మాటలో చెప్పాలంటే కాస్ట్ టు కాస్ట్ చాలా తక్కువ ధరకే ఇచ్చారు. ఈరోజు వీడియోలో కూడా స్పెషల్ కలెక్షన్ అనేది ఉంది. మీరు వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు, అవకాశం ఉంటే మీరు డైరెక్ట్ స్టోర్ని కూడా విజిట్ చేయొచ్చు. మరి వీడియోలోకి వెళ్ళిపోదాం, స్కిప్ చేయకండి.
హాయ్ అండి, ఈరోజు మీకు నేను చూపించేది వచ్చి బ్యూటిఫుల్ పట్టూస్, గ్రీన్ లీఫ్ పట్టూస్, కోటాసు and different varieties of saris. పట్టుకు సంబంధించిన శారీస్ అన్నీ చూపించేస్తున్నాం. అవి కూడా కాస్ట్ టు కాస్ట్ సేల్లో. కాస్ట్ టు కాస్ట్ సేల్ అంటే మనకి ఇప్పుడు బిల్ మీద ఫర్ ఎగ్జాంపుల్ 10,000 మనకి ఈ శారీ మనకి, సో 1000 యాడ్ చేసి 11,000కి ఇచ్చేస్తున్నాం అనమాట. సో దీని మీద ఎలాంటి డిస్కౌంట్స్ ఉండవు కాస్ట్ టు కాస్ట్ సేల్ కనుక. అండ్ మీరు బయట కూడా ప్రైసెస్ ఒకటికి రెండు సార్లు చెక్ చేసి కంపేర్ చేసి ఆర్డర్ ప్లేస్ చేయొచ్చు. అండ్ ఈ రోజు నేను చూపించే శారీ వచ్చి, ఫస్ట్ చూపించే శారీస్ అన్నీ కూడా గ్రీన్ లీఫ్ శారీస్. ఇవి చాలా చక్కగా ఉన్నాయి. శారీ అంతా ఇట్లా ఉంది. అండ్ ఇవి చూడగానే వెంకటగిరి అనుకుంటారేమో, వెంకటగిరి కాదు, 100 grams of green leaf పట్టు. షైనింగ్ అది కూడా దానికి దీనికి ఇట్లా చూస్తే అర్థమైపోతుంది మనకి డిఫరెన్స్. అండ్ బ్లౌజ్ వచ్చి మనకి ఇట్లా ఉంటుంది. బ్యూటిఫుల్ శారీ, గ్రీన్ లీఫ్ పట్టు శారీ ఇది. సో ఇవన్నీ కూడా 9800కి అవైలబుల్ ఉన్నాయి. ప్లస్ లోకల్ షిప్పింగ్ అయితే 100, అవుట్ ఆఫ్ అయితే 150. నెక్స్ట్ వన్ కూడా మనకి గ్రీన్ లీఫ్ పట్టులోనే పట్టు బై పట్టు అండి. గ్రీన్ లీఫ్లోనే మనకి పట్టు బై పట్టు ఆప్షన్ ఒకటి ఉంది. అండ్ సీకో బై పట్టు ఒకటి ఉంది.
సీకో బై పట్టు,
ఇది కూడా 9800 రేంజ్ది. ఇవన్నీ కూడా కాస్ట్ టు కాస్ట్ సేల్లో చూపించే శారీస్. అండ్ ప్రతిదీ కూడా బిల్ మీద 10% యాడ్ చేసి చూపిస్తున్నాం అంతే. నెక్స్ట్ వన్ వచ్చి గ్రీన్ అండ్ పర్పుల్ అండి. అండ్ ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్. సో అక్కడక్కడ మనకి ఇట్లా ఉంటాయి హ్యాండ్లూమ్ శారీస్ కనుక. సో బ్లౌజ్ వచ్చి దీని మీద మనకి this is the blouse అండి. పళ్ళు ఇక్కడ వచ్చింది, this is the blouse. So beautiful green leaf పట్టు మార్కెట్లో కూడా ఇప్పుడే కొత్తగా వచ్చినాయి ఇవి మనకి. అండ్ వెంకటగిరి మీద కంపేర్ చేస్తే ఇది చాలా లైట్ వెయిట్ ఉంటాయి. ఆల్మోస్ట్ 500 to 600 grams లోపే శారీ ఉంటుందన్నమాట. Orange and pink ever green కాంబినేషన్లో ఉంది ఇది. నెక్స్ట్ వన్ వచ్చి మనకి ఇది ఆల్రెడీ ఫస్ట్ ఒక కలర్ చూపించాం, గ్రీన్ అండ్ పర్పుల్. సేమ్ కేటగిరీలోనే green and brown colour combination sari.
brown,
And blouse వచ్చి మనకి ఇట్లాగా బ్రౌన్ వచ్చింది, సిల్వర్ వీవింగ్ వచ్చిందంతా, ఫైన్ క్వాలిటీ ఆఫ్ వీవింగ్ ఉంది అన్నిటికీ. ఇది వచ్చి మనకి గ్రీన్ అండ్ పర్పుల్లోనే కంప్లీట్ ఆల్ ఓవర్ కూడా చెక్స్ వచ్చింది.
పర్పుల్.
చాలా ఫైన్ క్వాలిటీ ఉంది ఇది శారీ. అన్నీ కూడా 9800 రేంజ్ అండి. బయట మనకి 14, 12,500 నుంచి 14, 16 డిపెండ్స్ అపాన్ అట్లా ఉన్నాయన్నమాట. అన్నీ కూడా లైట్ వెయిట్ శారీస్. సో వేస్తే complete body hugging saris. Next one ఇట్లా వచ్చింది, గ్రీన్ అండ్ పర్పుల్ కాంబినేషన్. ఇది కూడా మనకి beautiful green and purple sari. తీసేసేయండి అమ్మా. ఇవన్నీ కూడా పట్టు బై పట్టు శారీస్ అండి. నెక్స్ట్ వన్ వచ్చి మనకి పింక్ అండ్ పర్పుల్ కాంబినేషన్లో వచ్చింది ఇది.
Blue.
Pink and blue combination వచ్చింది.
Pink and
అండ్ పైన బోర్డర్ వచ్చి పర్పుల్ వచ్చింది, గంగా జమున బోర్డర్స్ వచ్చినాయి దీనికి. This is the look అండి. సో వీటితో పట్టు అయిపోయినాయి, ఓన్లీ ఇవే ఉన్నాయా? నెక్స్ట్ వచ్చి మనకి ఇది కూడా గ్రీన్ లీఫ్లోనే ఒక పోగు వచ్చి మనకి పట్టు ఉంటుంది, ఒక పోగు వచ్చి సీకో వస్తుంది అనమాట. సో పట్టు అండ్ సీకో మిక్స్డ్ వచ్చింది. 6500 రేంజ్ ఆఫ్ శారీస్ అనమాట. బ్లౌజ్ కూడా చాలా ఫైన్ క్వాలిటీ వచ్చింది ఇట్లాగా. ఒక పోగు పట్టు, ఒక పోగు సీకోతో ఉంది. ఇవన్నీ 6500 రేంజ్ ఆఫ్ శారీస్ అండి. 100 is local shipping and 150 is out of shipping. Next colour combination వచ్చి దీంట్లో కలర్ ఆప్షన్స్.
దీంట్లో colours
ఇది ఒకసారి శారీ చూపిస్తాను. ఇట్లాగా గ్రీన్ కలర్ అండ్ పర్పుల్ వచ్చింది, రెడ్ అండ్ గ్రీన్ వచ్చింది. శారీ వచ్చి ఇట్లా ఉంటుందన్నమాట. టూ డిఫరెంట్ డిజైన్స్లో వచ్చినాయి. పళ్ళు అండ్ బ్లౌజ్ 6500 ప్లస్ షిప్పింగ్కి అవైలబుల్ ఉంది. నెక్స్ట్ వన్ వచ్చి మనకి అనదర్ ప్రెటీ పీస్. ఇది 6500దేనా కాదండి, ఇది పట్టు బై పట్టు, వాళ్ళు బై మిస్టేక్ దాంట్లో యాడ్ చేసినట్టున్నారు. 8800 range, sorry
9800.
9800,
9800 range ఇది. బై మిస్టేక్ పైది కింద యాడ్ చేసినట్టున్నారు. నెక్స్ట్ వన్ వచ్చి మనకి ప్రైసింగ్ చూడమ్మా,
4500,
4500 అండి. ఇవన్నీ కూడా మనకి pure 100 grams of Kollam silk అనమాట. టూ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి ఇందులో. కొంచెం డిజైన్ కూడా స్లైట్, సేమ్ డిజైన్ కాదు, డిజైన్ కూడా స్లైట్గా మారింది. దీనికి బ్లౌజ్ వచ్చి మనకి this is the blouse అండి. సో ప్యూర్ కొల్లం సిల్క్ 4500 రేంజ్ది. నెక్స్ట్ ఇది కూడా అంతే, మనకి బోర్డర్ చూస్తే అర్థమైపోతుంది ఎంత చక్కగా ఉందో. 4500 రేంజ్ది. అంతా కూడా హ్యాండ్లూమే వచ్చింది. ఇది కూడా మనకి టూ కలర్ ఆప్షన్స్ ఉన్నాయన్నమాట ఇందులో మనకి 4500 రేంజ్. నెక్స్ట్ కూడా కొల్లం సిల్క్లోనే అనదర్ ప్రెటీ పీస్ అండి. ఈ రేంజ్లోనే ఉంది, 4500 రేంజ్లోనే ఉంది. ఇది కూడా 4-5 అయినా ఒక్కసారి రేంజ్ చూడండి. ఇది
4500,
4500 రేంజ్లోనే అనదర్ టూ పీసెస్. ఇది ఒకటి. నెక్స్ట్ ఇది కూడా బ్లౌజ్ అండ్ ఇట్లా వచ్చిందనమాట మనకి. నెక్స్ట్ శారీ వచ్చి కొల్లం సిల్క్. ఇది 4500, local shipping is 100, out of is 150. Next చూపించేది వచ్చి మనకి సేమ్ రేంజ్. ఒకసారి ప్రైసింగ్ చూడండి,
4100,
4100లోనండి. ప్యూర్ కొల్లం సిల్క్లోనే 4100కి అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ వన్ వచ్చి మనకి
3250,
3250 రేంజ్ అండి. ఇది వచ్చి మనకి వీవింగ్ అంతా కూడా థ్రెడ్ వీవింగ్ వచ్చింది. ఇప్పటిదాకా చూపించిన అన్నీ కూడా మనకి
పట్టు weaving, zari weaving.
పట్టు, sorry, పట్టు జెరీ Weaving వచ్చింది. ఇది మాత్రం థ్రెడ్ వీవింగ్ వచ్చింది.
250.
3250. Next one also 3250లో beautiful sari అండి. ఇది కూడా మధ్యలో థ్రెడ్ వీవింగ్ వచ్చింది, బట్ బోర్డర్స్ మాత్రం మనకి పట్టు వీవింగ్ వచ్చింది. అండ్ బ్యూటిఫుల్ బ్లౌజ్. ఈ ప్రైస్కి ఇది చాలా వర్త్ it saris అనమాట ఇవన్నీ కూడా. నెక్స్ట్ వన్ కూడా 3250లోనే లాస్ట్ శారీ అండి. ఇది కూడా మనకి పట్టు అండ్ సీకో, ఒక పోగు పట్టు ఒక పోగు సీకో, బట్ 3250కే అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చి ఇప్పుడు నేను వేసుకున్న శారీ ఉంది కదా, సేమ్ కేటగిరీ శారీస్ 4050కి అవైలబుల్ ఉన్నాయి. మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. బ్లౌజెస్ ఒక్కొక్క దానికి ఒక్కొక్క స్టైల్లో వచ్చినాయి ఇట్లాగా. నెక్స్ట్ 4050కే ఈ శారీస్ అన్నీ అవైలబుల్ ఉన్నాయి. ఇవన్నీ కూడా pure 100 grams of Mangalagiri silk saris అనమాట. ఇట్లా వెయ్యండి better. Pure 100 grams of Mangalagiri silk saris. Orange colour, mustard colour, light lavender colour, green colour, purple. Almost నేను కట్టుకున్న దానికి దీనికి స్లైట్ డిఫరెన్స్ ఉందన్నమాట. ఈ రెండు colours pink, magenta pink colour, black colour, blue colour, red colour and another blue. Same blue, same blue అయినప్పుడు పక్కన పెట్టేసుకోమ్మా.
హ్మ్.
So these are the colour options అండి. ఇవన్నీ మనకి ఎన్ని పీసెస్ అయినా వస్తాయి, తీసేసేయమ్మా. Red colour, orange colour, lilac colour, purple colour, magenta pink colour, mustard colour, green colour, blue colour, black and లావెండర్లోనే dark lavender colour అనమాట.
Green colour, blue colour, black.
నెక్స్ట్ కూడా మనం ఇది ఎట్లా ఏం శారీస్ ఇవి
Mangalagiri.
Mangalagiri
Mangalagiri silk ఎలాగో అలాగే మంగళగిరి సిల్క్లోనే మనకి ఇంకొక వెరైటీ ఆఫ్ శారీస్ అనమాట. ఇవి కూడా మనకి డిజిటల్ ప్రింట్తో వచ్చింది.
digital.
3D digital print 3050కే available ఉన్నాయి. And this is the blouse అండి. Pure 100 grams of Mangalagiri silk. ఇందులో మనకి 2 కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇవి ఎన్ని పీసెస్ అయినా ఆన్ ఆర్డర్ వస్తాయి ఇవి కూడాను. సో నెక్స్ట్ డిజైన్ బ్లౌజ్ వచ్చి ఇట్లా వచ్చింది. ఇందులో 2 కలర్ ఆప్షన్స్ ఉన్నాయి మనకి. These 2 colour options are there. ఇవి వేసుకుంటే కూడా బాడీ హగ్గింగ్ చాలా చక్కగా ఉన్నాయి. నెక్స్ట్ శారీ వచ్చి మనకి another pretty piece. This is the colour option, yellow and purple combination. That is the blouse. ఆ తర్వాత శారీ వచ్చి మనకి ఇక్కత్త స్టైల్లో పటోలా స్టైల్లో ప్రింట్ వచ్చింది. This is the look అనమాట. Pure 100 grams 4050 plus షిప్పింగ్కి అవైలబుల్ ఉన్నాయి.
405.
నెక్స్ట్ వన్ అగైన్ పటోలా డిజైన్లో వచ్చింది. This is the look and 2 colour options ఉన్నాయన్నమాట. These 2 colour options అంటే కొంచెం బిగ్ బార్డర్లో వచ్చినాయి. ఇవి కూడా మనకి ఎన్ని పీసెస్ అయినా వస్తాయన్నమాట ఆన్ ఆర్డర్. నెక్స్ట్ శారీ వచ్చి బ్యూటిఫుల్ పీస్ అండి.
లుక్ చాలా బాగుంది ఇది కూడాను. And this is the blouse. Blouse కూడా చాలా బ్యూటిఫుల్ వచ్చింది. సో 4050 లాస్ట్ శారీ ఇందులో ఇంకోటి ఉందా? అనదర్ ప్రెటీ పీస్ అనమాట, చక్కగా ఉంది 4050 రేంజ్లో. This is the look అండి. రెడ్ కలర్ బ్లౌజ్ వచ్చింది. సో నెక్స్ట్ వన్ వచ్చి మనకి డిజిటల్ ప్రింట్లోనే ఇట్లా వచ్చింది, మంచి pink Colour.
Green with peach.
ఇది బ్యాక్ సైడ్ అండి. యాక్చువల్గా వైట్ మీద డై చేస్తాం కదా కలర్ కూడా, ఇది కలర్, ఇది బ్యాక్ సైడ్ అనమాట మీరు చూసింది. So this is the look అండి, మంచి గ్రీన్ కలర్ అనమాట. వీటితో మనకి Mangalagiri అయిపోయింది.
Mangalagiri.
ఇప్పుడు కోటాస్ చూపిస్తున్నాను. ప్రతి కోటా శారీ చాలా చక్కగా ఉంది. This is the look and price at the rate of, నేను చెప్పేస్తానమ్మా, 2750కి అవైలబుల్ ఉంది కోటా, ప్రతి కోటా శారీ. నెక్స్ట్ వన్ వచ్చి మనకి అనదర్ కోటా సిల్క్, ఇది కూడా మనకి 2750కి అవైలబుల్ ఉంది. బ్లౌజ్ చాలా బాగా వచ్చింది దానికి కోటా శారీకి. This is the blouse అనమాట. ప్యూర్ సిల్క్ కోటాలోనే మనకి ఆల్ ఓవర్ శారీ అండి ఇది. Price at the rate of 2650 all over వచ్చింది.
2650.
ఇవి కూడా మనకి ఎన్ని పీసులైనా వస్తాయి on order. Minimum 15 days is the time అండి. And this is the blouse అండి. సిల్క్ కోటా ఇది, కాటన్ కోటా కాదు. ఎంత? 2750, 2650 plus 100 is the shipping.
2650.
ఇందులో మనకి వేరే కలర్ ఆప్షన్స్, వేరే డిజైన్ కూడా ఉంది. Price at the rate of
2950.
2950. ఇది ఒక్కసారి నేను ఇట్లా ఓపెన్ చేసి చూపిస్తాను. మంచి కలర్ అండి కోటాలోని. ఇదేంటి గ్రే కలర్ కదా, గ్రే కలరు,
Blouse
లావెండరా గ్రీన్? గ్రేనే కదా.
grey.
So this is the blouse అండి. అండ్ కలర్ ఆప్షన్స్ వచ్చి ఇందులో మనకి పింక్ ఒకటి ఉంది, cream, మంచి క్రీమ్ కలర్ ఒకటి ఉంది.
Base cream.
3 colour options are there. Next sari వచ్చి ప్రైసింగ్
2950.
2950 ఇది, 2950.
2950.
నెక్స్ట్ శారీ వచ్చి మనకి another pretty pieces. This is the look అండి. శారీ అంతా ఇట్లా వచ్చింది మనకి. అంతా కూడా పైతానీ అండి, పైతానీ వీవింగ్ వచ్చింది. This is the look. And blouse వచ్చి ఇలా బ్రోకెట్ బ్లౌజ్ వచ్చింది. 3150కి అవైలబుల్ ఉంది, లావెండర్ కలర్. ఇది కూడా ఎన్ని పీసులైనా ఆన్ ఆర్డర్ వస్తాయి. నెక్స్ట్ వన్ వచ్చి టిష్యూస్లోనే మనకి 2 వెరైటీస్ చూపిస్తాను, అన్ని రేంజెస్లోనూ ఉన్నాయి. యాక్చువల్గా ఇవన్నీ కూడా మనకు ఆన్ సేల్ 2050కి అవైలబుల్ ఉన్నాయన్నమాట. ఆన్ సేల్ 2050కి అవైలబుల్ ఉన్నాయి. టిష్యూ కోట అనమాట. టిష్యూలోనే మనకి 2050 నుంచి స్టార్ట్ అవ్వి ఆల్మోస్ట్ 10,000 దాకా అవైలబుల్ ఉన్నాయి. సో ఇది వచ్చి 2050 రేంజ్. మనకి కలర్ ఆప్షన్స్ ఉన్నాయన్నమాట. 2050 రేంజ్ కలర్ ఆప్షన్స్ అవైలబుల్ ఉన్నాయి. So this is the look అనమాట, కలర్స్. నెక్స్ట్ వన్ వచ్చి మనకి ఇవన్నీ కూడా మనకి కాస్ట్ టు కాస్ట్ సేల్లో ఉన్నాయి. టిష్యూ అండి, టిష్యూ కోటాలోనే ప్యూర్ ఇది 100 గ్రామ్స్.
పవర్ లూమ్ అంతే, హ్యాండ్లూమ్ కాదు, పవర్ లూమ్. 100 గ్రామ్స్, మంచి లైలాక్ షేడ్, మొత్తం అంతా కూడా పైతానీ బోర్డర్ వచ్చింది, ఇట్లాగా పైతానీ వీవింగ్ వచ్చింది. అండ్ బ్లౌజ్ వచ్చి దీనికి మనకి రెడ్ కలర్ బ్లౌజ్ వచ్చింది. ఇది 4750కి అవైలబుల్ ఉంది. 4750కి అవైలబుల్ ఉంది. మంచి లైలాక్ షేడ్ అనమాట. 100 grams of pure sari. Next one కూడా మనకి 100 grams satin, pure 100 grams of satin border వచ్చింది. బ్లౌజెస్ కింద వేసుకోవాల్సిందమ్మా చాలా. So this is the look అనమాట. చాలా చక్కగా ఉంది శారీ. అండ్ బ్లౌజ్ వచ్చి మనకి సాటిన్ బ్లౌజ్ వచ్చింది ఇట్లాగా. Price at the rate of
3
3450కి available ఉంది. 3450 pure 100 grams. ఇది మనం ఇందాక చూపించాం కదండి లైలాక్ షేడ్, సేమ్ కేటగిరీ అనమాట. బ్లౌజ్ వచ్చి మనకి చాలా రిచ్ బ్లౌజ్ వచ్చింది, ఇట్లా వచ్చింది, పైతానీ వచ్చింది మొత్తం, పైన చిన్న బోర్డర్, కింద పెద్ద border. Price at the rate of 3150, 3150కి available ఉంది.
3.
ప్యూర్ పైతానీ బోర్డర్ వచ్చిందనమాట. నెక్స్ట్ వన్ అగైన్ టిష్యూలోనే అనదర్ ప్రెటీ పీస్. ఇందాక మనం చూపించాం కదా 4750 రేంజ్ ఆఫ్ శారీ అనమాట. So and this is the blouse, 4750 and blouse. Next one వచ్చి మనకి price at the rate of, నేను చెప్తాను ప్రైసింగ్, నేను చూస్తాను. యా, 3450, అది బ్లౌజ్ చూపించండి అమ్మా. 3450 range of sari. This is the look అనమాట. పళ్ళు అండ్ బ్లౌజ్. పళ్ళు సింపుల్ వచ్చింది, ఇట్లాగా వీవింగ్ వచ్చింది. బ్లౌజ్ మొత్తం అంతా కూడా బుట్టీస్ వచ్చింది. 3450కి colour option, 2 colour options are there. Next one వచ్చి మనకి 2750లోనే అనదర్ బ్యూటిఫుల్ శారీ అండి. బ్లౌజ్ వచ్చి మనకి రెడ్ కలర్ బ్లౌజ్ వచ్చింది. ఇది ఇట్లా కనిపించట్లేదు, మీరు ఎట్లా అయినా వేయండి. So this is the look అనమాట. చాలా చక్కగా తెలుస్తుందా? చాలా చక్కగా ఉంది. And that is the blouse and 2 colour option, light and dark టింట్లో ఉన్నాయన్నమాట, కొంచెం డిఫరెన్స్లో. నెక్స్ట్ వన్ వచ్చి మనకి ఈ కలర్ కాంబినేషన్లో 4700 రేంజ్లో 2 డిఫరెంట్ బోర్డర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఒకటి వచ్చి పైతానీ బోర్డర్ ఇట్లా వచ్చింది, ఇంకోటి వచ్చి ప్యారెట్స్తో వచ్చింది. అండ్ బ్లౌజ్ చాలా గ్రాండ్ లుక్ ఉంది. This is the blouse అనమాట. So pure 100 grams of tissue Kota. Next one వచ్చి మనకి కోటా, ప్యూర్ సిల్క్ కోటాలోనే శారీ అంతా ఇట్లా వచ్చింది, లైలాక్ షేడ్. బ్లౌజ్ వచ్చి మనకి మునియా బోర్డర్ వచ్చింది. బ్లౌజ్ వచ్చి మనకి ఇట్లా వచ్చింది. 3450 యాక్చువల్ ప్రైస్ అండి. On sale available at the rate of 2350 is the cost to cost price అనమాట. ఇందులో కలర్ ఆప్షన్ చూపిస్తాను నేను. 2350 plus shipping. Green, beige, grey and pink అన్నిటికీ కూడా ఇట్లా ఆల్ ఓవర్ వర్క్ వచ్చిందనమాట.
Ash, pink, red.
ఆల్ ఓవర్ వీవింగ్ వచ్చింది. 4 colour options at the rate of 5 colour options at the rate of 2350.
2350.
Next నేను చూపించే వచ్చి ప్యూర్ 100 గ్రామ్స్ ఆఫ్ టిష్యూ కోటాస్లోనే flat 4650 range of saris, very light weight saris. ఇందులో 2 కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. అండ్ వీటికి బ్లౌజెస్ కూడా మనకి చక్కగా వచ్చినాయి అనమాట. ఇట్లా బ్రోకెట్ బ్లౌజ్ వచ్చేసింది మనకి ఇట్లాగా. 4650 అండి ఇది. నెక్స్ట్ శారీ వచ్చి మనకి ఇదే కేటగిరీ 4650లోనే పైతానీ పళ్ళు వచ్చింది మొత్తం ఇట్లాగా, బ్రోకెట్ బ్లౌజ్ వచ్చింది. This is the weaving అండి. And this is the look అనమాట. ఇది యాక్చువల్గా 6000 అట్లా ఉన్నాయి, 6000 రేంజ్ నుంచి ఉన్నాయి. బట్ మనం కోట్ చేసిన ప్రైస్ వచ్చి 4650 ఆన్ కాస్ట్ టు కాస్ట్ అనమాట. ఇందులో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. సింగిల్ పీసా అయిపోయినాయి కలర్స్.
లేదు, సింగిల్.
సో ఇక్కడ ఉన్నాయి వేరేటివా.
ఇవి
నెక్స్ట్ ఆల్ ఓవర్ అండి. ఆల్ ఓవర్లో కూడా మనకి ఇట్లాగా 4650కి beautiful piece with brocade border అనమాట. ఒక కలరే ఉంది ఇది కూడా. సో వెరీ ప్రెటీ పీస్ అనమాట. This is the look. 4650 బయట 6000 నుంచి 8000 దాకా ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. లాస్ట్ వన్ అండి. లాస్ట్ ఈ డిజైన్లో కూడా మనకి మొత్తం ఆల్ ఓవర్ పైతని వచ్చిందనమాట. బ్లౌజ్ వచ్చి మనకి బ్రోకెట్ బ్లౌజ్ వచ్చింది ఇట్లాగా. అండ్ 2 కలర్ ఆప్షన్స్, ఒకటి మస్టర్డ్ టింట్ ఉంది, ఒకటి రెడ్ టింట్ ఉందా, ఆరెంజ్ టింట్ మస్టర్డ్ టింట్ ఉందన్నమాట.
Orange mustard.
సో నెక్స్ట్ వన్ వచ్చి మనకి another design, pretty design. So this is the look అండి. క్రీమ్ చాలా చక్కగా ఉంది, డిజైన్ కూడా బాగుంది. బ్యాక్ సైడ్ ఇట్లాగా ఆల్ ఓవర్ వీవింగ్ వచ్చింది, బోర్డర్ కలర్ బ్రోకెట్ బ్లౌజ్ వచ్చింది. అండ్ కలర్ ఆప్షన్స్ వచ్చి మనకి mustard, orange tint, peachish orange tint, beautiful piece అనమాట. ఇవన్నీ కూడా మనకి 10% అంటే లైక్ ఆల్మోస్ట్ మనకి 450 రూపీస్ యాడ్ చేసి ఇచ్చేస్తున్నాం అనమాట. సో 4200 అట్లా కాస్ట్ ప్రైస్ ఉంటుంది. సో వీటిలో మనం ఏమి డిస్కౌంట్స్ ఇవ్వలేము. నెక్స్ట్ వన్ టిష్యూ కోటాలోనే another pretty piece. This is the look అనమాట. వీవింగ్ అంతాను. పళ్ళు వచ్చి మనకి అట్లాగా, సారీ పళ్ళు వచ్చి మనకి ఇట్లాగా బ్రోకెట్ పళ్ళు వచ్చింది,
బ్లౌజ్.
Blouse.
Paithani pallu. This is the blouse. And ఇందులో కలర్ ఆప్షన్స్ వచ్చి మనకి pink, green and yellow and cream colour. 4 colour options are there అనమాట. ఈ 4 కలర్స్ ఇందులో అవైలబుల్ ఉన్నాయి. Then Chanderi కదా, నెక్స్ట్ వన్ వచ్చి చందేరీస్ అండి. Beautiful Chanderi saris, 4950 range of saris ఇవి. ఇదన్నీ కూడా మన ఓన్ ప్రింటింగ్ అనమాట. ఎన్ని పీసెస్ అయినా చేసుకోవచ్చు. 3450కే అవైలబుల్ ఉన్నాయి బ్యూటిఫుల్ పీసెస్. అన్ని single pieces, but on order we can make అండి. నెక్స్ట్ శారీ వచ్చి మనకి this is the look అనమాట. Pure 100 grams of Chanderi silk అండి. And this is the look అనమాట. బ్లౌజ్ నెక్స్ట్ వచ్చి మనకి 3450కి అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ వన్ వచ్చి మనకి this is the look అనమాట. And yellow colour
Blouse.
Blouse grey.
blouse, 2 colour options ఉన్నాయి ఇందులో మనకి. నెక్స్ట్ ఇది కూడా సేమ్ డిజైన్ కదా, 3 కలర్ ఆప్షన్స్. ఇది ఒక లహంగా చేసాం కదా, బ్లౌజ్ సేల్ అయిపోయిందా ఉందా తెచ్చిపెట్టాలా.
అక్కడ
ఇది లహంగాస్కి అయితే అవసరం ఉంటుందండి. మేము ఒక లహంగా చేసాం, అది కూడా మీకు నేను చూపిస్తాను ఒకసారి. ఇందులో కూడా మనకి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, ప్లెయిన్ బ్లౌజెస్ వచ్చేస్తున్నాయి border. So that is the lehenga అండి. ఇలా తెచ్చి చూపి దీని మీద వేసేద్దాం. ఇదే శారీతో మనం ఒక లహంగా కూడా చేస్తున్నాం అనమాట, లహంగా బ్లౌజ్ను. So this is the look అండి, చాలా బ్యూటిఫుల్ లుక్ వచ్చింది. దానికి మనం ఇట్లాగా వెల్వెట్తో ఇచ్చున్నాం అనమాట. అండ్ దుపట్టా వచ్చి మనం ఇలా ఇచ్చున్నాం, డిస్ప్లేలో పెట్టుకున్నాం. ఇందులో ఇంకొక కలర్ ఆప్షన్ ఉంది మనకి ఇదే శారీలో, ఇదొక కలర్ ఆప్షన్ ఉంది, బ్యూటిఫుల్ పీస్. 3450. ఇది లాస్ట్దా. నెక్స్ట్ వన్ వచ్చి మనకి అనదర్ డిజైన్ అనమాట.
ఇంకొకటి ఉంది.
2 కలర్ ఆప్షన్స్ 3450కి అవైలబుల్ ఉంది. Pure 100 grams of Chanderi. Next design వచ్చి ఇట్లా 2 కలర్ ఆప్షన్స్. ఇది కూడా మనకి black and pink, blue and light green.
Light green.
Last sari ఈ కేటగిరీలో లాస్ట్ శారీ అండి. టైమింగ్ ఎంత?
19 minutes 20.
Last sari చాలా చక్కగా ఉంది. ఇది కూడా ప్రతి పీస్ అనమాట. సో చూసారు కదా బ్యూటిఫుల్ పీసెస్. ఇంకా ఇలాంటి పీసెస్ చాలా చూడాలనుకుంటే మాత్రం మీరు డెఫినెట్గా స్టోర్ విజిట్ అయితే చేయాల్సిందే. So that stay tune. Thank you.
నీలియాస్ నుంచి చూపించిన శారీస్ అన్నీ కూడా బాగున్నాయండి. మీకు ఏదైనా నచ్చితే మాత్రం ఆన్లైన్ ద్వారా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. నీలియాస్కి సంబంధించి అంటే మాదాపూర్ మెట్రో స్టేషన్కి చాలా దగ్గరండి. మీరు చక్కగా మెట్రోకి కూడా వెళ్ళిపోవచ్చు. ఇక్కడ డిజైనర్ బ్లౌజులు, డిజైనర్ శారీస్ కూడా చాలా బాగుంటాయి. అలాగే ఆర్టిఫిషియల్ జ్యువెలరీ కూడా బెస్ట్ క్వాలిటీది ఉంటుంది. అంటే ఒకే రూఫ్ కింద ఇవన్నీ ఉంటాయి. దీంతో పాటు సిల్వర్ జ్యువెలరీ కూడా ఉంటుంది. అలా మీకు నచ్చిందంతా కూడా మీరు షాపింగ్ చేసుకుని రావచ్చు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thank you.